అందరికీ నమస్కారం. ప్రెగ్నెన్సీ రావాలంటే ఓవ్యులేషన్ టైంలో కలిస్తేనే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మరి ఓవ్యులేషన్ టైంని ఎలా గుర్తుపట్టాలి? చాలా మందికి ఎన్నో విధాలుగా చెప్పినా ఈ ఓవ్యులేషన్ డేస్ని, అంటే వీళ్ళ ఫర్టైల్ డేస్ని క్యాలిక్యులేట్ చేసుకోవడం ఒక కన్ఫ్యూజన్ లానే ఉంటుంది. అందుకే మీ ఇంట్లోనే చాలా ఈజీగా ఈ ఓవ్యులేషన్ డేని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈ నోరీ ఓవ్యులేషన్ డిటెక్షన్ కిట్ని యూస్ చేయొచ్చు. ఈ స్ట్రిప్ మీద డబుల్ లైన్స్ రావడం ద్వారా మీరు ఓవ్యులేషన్ డేలో ఉన్నారని తెలుస్తుంది. అలాగే కొంతమందికి వాళ్ళ పార్ట్నర్తో కలిసేటప్పుడు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ లేదా వెజైనిస్మస్ లాంటి వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా సరిగ్గా ఇంటిమేట్ అవ్వకపోవడంతో ప్రెగ్నెన్సీ రాదు. సో ఇలాంటి వాళ్ళకి నోరీ ఇన్సామినేషన్ కిట్ బాగా ఉపయోగపడుతుంది. సెమెన్ని ఈ కలెక్టర్లోకి తీసుకొని సిరింజ్ ఇంకా కెథెటర్ సహాయంతో ఈజీగా అండ్ సేఫ్గా వెజైనాలోకి ఇంజెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఓవ్యులేషన్ డిటెక్షన్ కిట్లో ఫైవ్ స్ట్రిప్స్ ఉంటాయి కాబట్టి మీ ఫర్టైల్ పీరియడ్ని ఫైవ్ టైమ్స్ వరకు మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇన్సామినేషన్ కిట్లో ఫైవ్ సిరింజెస్ ఉంటాయి కాబట్టి దీన్ని ఫైవ్ టైమ్స్ వరకు మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ నోరీ ఇన్సామినేషన్ కిట్ ఇంకా ఓవ్యులేషన్ డిటెక్షన్ కిట్ కాంబోస్ని మీరు తీసుకోవాలనుకుంటే కామెంట్స్లో లింక్ అని టైప్ చేయండి. లింక్ నేను మీకు మెసేజ్ చేస్తాను. Thank you.